మంచి విషయాలు చెప్పారు. ఇప్పుడు మన ప్రాంతీయ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో జరుగుతున్న ఇదే ఈ గవర్నమెంట్ ల్యాండ్స్, ఈ ల్యాండ్ ఇష్యూస్ మీద చాలా అంటే మనకి వింత పోకట్లు కనబడుతున్నాయి. ఏవో కొత్త కొత్త విషయాలు తెలుస్తుంటే కొంచెం ఎవరైతే ల్యాండ్ పొజిషన్లో ఉన్నారో వాళ్ళు కూడా చాలా ఆందోళనకరంగా ఉంటున్నారు. తర్వాత ఈ గవర్నమెంట్ ల్యాండ్స్ను కూడా గవర్నమెంట్ తన చిత్త ప్రవృత్తులకు అనుకూలంగా ఉండి ఈ వాళ్ళందరికీ అలాట్మెంట్ చేయడము, తర్వాత వాళ్ళు కట్టకపోయిన వాళ్ళ మీద యాక్షన్ తీసుకోకపోవడము. మీరు సిసిఎల్ఏగా ఉన్నప్పుడు కూడాను you have initiated, అంటే కండిషన్స్ని ఏ కండిషన్స్ అయితే ఫుల్ఫిల్ చేస్తూ వాళ్ళకి ల్యాండ్ అలాట్మెంట్ చేశారో ఆ పీరియడ్లో కూడాను ఇంకా ఇవి చేయకపోవడం అవన్నీ జరుగుతున్నాయి. మనం ముఖ్యంగా అబ్జర్వ్ చేసేటైతే ఇప్పుడు సాఫ్ట్వేర్ కంపెనీస్కి అన్ని చోట్లను విపరీతమైనటువంటి ల్యాండ్ బ్యాంక్ ఉంది. వాళ్ళు ఏమైనా వచ్చి ఇక్కడ సెటప్ చేసి ఇండస్ట్రీస్ ఐదర్ ఆంధ్ర తెలంగాణలో చేశారా ఏమైనా, what is the reason అనేది కూడా. అలాగే ఫార్మాసిటీలో కూడా అలిగేషన్స్ అన్నీ అయ్యాయి. ముందరైతే అలిగేషన్స్ అన్నీ అయిపోతున్నాయి, కానీ ఆ అలిగేషన్స్ సరిపడ్డ పారిశ్రామిక అభివృద్ధి or tourism or any other thing is జరగట్లేదు. దీని మీద కొంచెం అంటే ఈ టైంలో ఆలోచించవలసిన పరిస్థితి అయితే ఉంది. ప్రభుత్వాలు మారినప్పుడు ఒకళ్ళ మీద ఒకళ్ళు వాళ్ళు చేసేది కదా అని చెప్పి దాన్ని క్యాన్సిల్ చేయడము, దాని మీద ఒక కక్ష సాధింపు చర్యగా చేయడము, ఒక కరెక్ట్ పాలసీ అనేది మనకి ఈ తెలుగు రాష్ట్రాల్లో లేదు. దీని మీద మీరు కొంచెం విపులీకరిస్తే.
ల్యాండ్ అనేది చాలా complicated issue. Government land, private land రెండు కూడా పొలిటికల్గా కూడా గోల్డ్ మైను అన్ని పార్టీలకు డబ్బులు చేసుకోవటానికి. అందుకని దీంట్లో పాలసీసు ఏ రకంగా పార్టీ ఫండ్ సంపాదించుకుందాం అనే దానికి అనుగుణంగా నడుస్తూ ఉంటాయి. తెలంగాణలో తెలంగాణ రావటానికే వన్ ఆఫ్ the reasons నిధులు, భూములు, ఉద్యోగాలు. సో భూములు చాలా ఇంపార్టెంట్. భూములను అంతా వీళ్ళు వచ్చేసి ఎవరి ఇష్టం వచ్చినట్టు ఇస్తున్నారు, తెలంగాణలో ఇంత భూమి ఉంది అంత భూమి ఉంది అని చెప్పినటువంటి కేసీఆర్ ఆయన వచ్చిన తర్వాత ఎవరి మీద ఏం చర్యలు తీసుకున్నది ఏమీ లేదు. ఇన్ఫ్యాక్ట్ అందరు land grabbers had a happy time during ten years of B R S రూల్లో హ్యాపీగానే ఉన్నారు, దానికి ఏమీ ప్రాబ్లం లేదు.
ఇక దానికి తోడు ఈ ధరణిని పెట్టి పోర్టల్ను, గవర్నమెంట్ ల్యాండ్స్ను వీటిని సెంట్రలైజ్ చేసి సెంట్రలైజ్డ్గా డిస్ప్యూట్ సెటిల్మెంట్ చేస్తూ లార్జ్ స్కేల్ కరప్షన్ నడిచిందనేటటువంటి అభియోగం అయితే ఈ ప్రభుత్వం మీద ఉన్నది, అంటే పోయిన ప్రభుత్వం మీద. దాంతో ఇప్పుడు మళ్ళా ల్యాండ్స్ చాలా ఫోకస్లోకి వచ్చాయి, గవర్నమెంట్ ల్యాండ్స్ వాటి పరిరక్షణ. ఎంతవరకు చేస్తారో ఇది నేనైతే అనుకోను, ఎందుకంటే ఈ మొదట్లో ఈ హైప్ ఉంటుంది, ప్రభుత్వాలు మారిన తర్వాత ఆ పైన అంత రెగ్యులర్ అవుతుంది. అంతంత పెద్ద స్పీచ్లు ఇచ్చిన కేసీఆరే ఏమి చేయనప్పుడు అట్లాంటి స్పీచ్లే ఇచ్చిన రేవంత్ రెడ్డి ఏదో చేస్తాడని నేనేమీ అనుకోవట్లేదు. బట్ మోర్ ఇంపార్టెంట్లీ వీళ్ళు సిన్సియర్గా ఉంటే ఒకటి రెండు ప్రభుత్వ భూములు కాపాడటానికి చర్యలు తీసుకోవాలి. ఇది చాలా రోజులు నేను సీసీఎల్ఏగా ఉన్నప్పుడు కూడా రాశాను, అప్పటి నుంచి కూడా ఇవి పెండింగ్ ఉన్నాయి, ఏమీ జరగట్లేదు. ఫస్ట్ థింగ్, ప్రభుత్వం ఎవరైనా కంపెనీకి కానీ ఫిలిం ఇండస్ట్రీకి కానీ ఇంకోళ్ళకి కానీ అలాట్ చేసిన భూమి ఉపయోగించుకోకపోయినా ఇంకొక రకంగా ఉపయోగపడినా దాన్ని క్యాన్సిల్ చేసే అధికారాలు కలెక్టర్లకు ఇవ్వాలి. ఈరోజు ఈ అధికారాలు క్యాబినెట్కు ఉన్నాయి. అంటే అలాట్ చేసేది క్యాబినెట్ కాబట్టి క్యాన్సిల్ కూడా క్యాబినెటే చేయాలని నార్మల్ ప్రిన్సిపల్ అది. దాంతో ఏమవుతుంది, ఒకవేళ ఎవడైనా కనుక దాన్ని సరిగ్గా వాడకపోయినా కలెక్టర్ నుంచి రిపోర్టు పోయి సీసీఎల్ఏకి పోయి అక్కడి నుంచి గవర్నమెంట్కు పోయి లాకు పోయి వచ్చి క్యాబినెట్కి వచ్చేటప్పటికి ఏ పదిహేడులో పడుతుంది. సో ఇన్ఎఫెక్టివ్ అయిపోతుంది. ఈ పవర్ను కలెక్టర్కు డెలిగేట్ చేస్తే, చేసి రివ్యూ చేసి గవర్నమెంట్ ఇంటెన్షన్స్ కనుక సరిగ్గా ఉంటే చాలా భూములను మనం రెస్యూమ్ చేసుకోవచ్చు. ఏవైతే పరిశ్రమలకు కానీ ఫిల్మ్ ఇండస్ట్రీకి కానీ మిగిలిన వాళ్ళకి కానీ ఇచ్చి వాళ్ళు వాడుకోకుండా ఆర్ ఇచ్చిన దానికన్నా ఇంకో దానికి వాడుకోవడం. ఇదే చాలా చాలా కేసెస్ ఉన్నాయిలేండి. ఇప్పుడు చూడండి, రైట్ ఇన్ హైదరాబాద్ ఫిలిం స్టూడియోకి ఇచ్చిన దాన్ని కన్వర్ట్ చేసేసి ఫ్లాట్స్ కట్టి కమర్షియల్ కట్టి అమ్మేసుకున్నారు. డబ్బులని వాళ్ళ మీద యాక్చువల్గా గవర్నమెంట్కి రావాలి. అట్లాగే ఒక చోట మ్యూజిక్ దీనికి పెడతామని తీసుకున్న దాన్ని తీసుకుపోయి ఒక పెద్ద
ఫిల్మ్ సినిమా థియేటర్.
టాకీస్ మల్టీప్లెక్స్లో కట్టేశారు. So it's private rent at public cost. Virtually this amounts private rent at public public cost. So దీనిని ఎట్లా ట్యాకిల్ చేయాలి, దానికి సిన్సియారిటీ లేకపోతే జరగదు. రాజకీయ నాయకుల్లో ఈ సిన్సియారిటీ ఉంటుందని నేను అనుకోవట్లేదు. ఇంకో రెండో మేజర్ ఇష్యూ, ఇది బాగా అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి టైంలో నడిచింది, దీని ఎఫెక్ట్ చాలా చాలా అడ్వర్స్గా ఉంది. మీన్ దీంట్లో పెద్ద పెద్ద ఎగ్జాంపుల్ ఆ లేపాక్షి నాలెడ్జ్ హబ్. ఎట్లా చాలా వాటిలో ఆపేం చేశారనుకోండి, బట్ అది పెద్ద దానిగా మిగిలిపోయింది, ఎందుకంటే సిబిఐ కేసు కూడా అయింది కాబట్టి. ఎట్లా చేస్తారంటే ఇప్పుడు చూడ, ఆల్మోస్ట్ ఆల్ అక్కడ అనంతపురం దగ్గర బెంగళూరుకు చాలా సమీపంలో ఒక నాలుగు వందల ఎకరాలు ఐదు వందల ఎకరాలు త్రోవే ప్రైస్ వీళ్ళకి కేటాయించారు. కేటాయించేటప్పుడు ఎట్లా ఉండాలి? ఫస్ట్ థింగు, ఆ లీజ్ కండిషన్స్లో దీనిని ఎవరికి తాకట్టు పెట్టడానికి వీల్లేదు, అమ్మటం కాదు, తాకట్టు పెట్టడానికి, దీని మీద ఫైనాన్సెస్ రైజ్ చేయడానికి వీల్లేదు. దీనిని నువ్వు వాడుకొని నీ ప్రాజెక్ట్ రిపోర్ట్ మీద తెచ్చుకో, దానికేం అభ్యంతరం లేదు. కానీ ఏం చేశారు ఆ రోజు చేసింది తెలివిగా, మామూలుగా ఉండాల్సిన కండిషన్స్ అన్నింటినీ వైలేట్ చేసి టైటిల్ డీడ్నే నాలెడ్జ్ హబ్కు ట్రాన్స్ఫర్ చేశారు. అంటే భూమిని మొత్తాన్ని త్రో అవే ప్రైస్లో వాడికి ఇచ్చేసినట్టు. వాడేం చేశాడు, దాన్ని తీసుకుపోయి ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ దగ్గర తాకట్టు పెట్టి కోట్ల కోట్లు అమౌంట్ తీసుకొని వాడేసుకొని ఎగ్గొట్టేశాడు. ఇప్పుడు ఏమైంది, ఆ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్ ఆక్షన్ చేస్తే ఏం పోతుంది, గవర్నమెంట్ భూమి పోతుంది, వాడికేం కాదు. అందుకని ఆ కండిషన్స్లో ప్రధానంగా పెట్టాల్సింది ఏంటంటే దీనిని తాకట్టు పెట్టి ఏ రకమైనటువంటి రిసోర్సెస్ రేస్ చేయడానికి వీలు ఉండకూడదు అనేది ఉండాలి. అది లేకపోతే ఏ సూట్ కేస్ కంపెనీ అయినా వచ్చి ప్రభుత్వ భూములతో they can do this type of a trading. But అది ఎక్కడా లేదు. I mean నేను సిసిఎల్ఏగా ఉన్నప్పుడు ఈ రెండు ప్రపోజ్ చేశాను, రెండు అప్పుడు గవర్నమెంట్లో యాక్సెప్ట్ కాలే. ఈ లోపల స్టేట్ బైఫర్కేట్ అయిపోయింది. ఆంధ్రాలో ఈ రెండు నేను పుష్ చేశాను. ఆ మొదటి యాక్సెప్ట్ అయింది, ఇది కలెక్టర్లకు డెలిగేట్ చేయడానికి. బట్ ఈ రెండోది it cannot be mortgage చేయటానికి కానీ దానికి వీలు ఉండదు అనేది మాత్రం ఆ రోజు కూడా రాజకీయ నాయకులు ఒప్పుకోలేదు. సో ఆ రెండు చెయ్యంది మేమేదో ప్రభుత్వ భూములను రక్షిస్తామని నూరికి మాటలు చెప్పటానికిను ఓ ఆరు నెలలు అయిన తర్వాత వీళ్ళ మీద ఇవే అలిగేషన్స్ వాళ్ళు వేస్తారు, ఈ రొటీన్ పోతూ ఉంటుంది. మధ్యలో పోయేమైందంటే ప్రభుత్వ భూములు వెళ్ళిపోతుంది.
ఇంకోటి మామూలుగా మనం చూసేటట్టయితే ఈ హిందూ చార్టర్ అటు ఆంధ్రప్రదేశ్లో కానీ ఎక్కడైనా చూస్తే మనకంతా ఈ పెత్తనం, గవర్నమెంట్ యొక్క పెత్తనం అదంతాను హిందూ దేవాలయాల మీద, తర్వాత హిందూ వాటికి అనుబంధంగా ఉండే భూముల మీదను, వీటి మీద ఓన్లీ వీటి మీద కానీ ఇతర వక్ఫ్ ల్యాండ్ మీద కానీ లేకపోతే క్రిస్టియన్స్కి ఉండే వాటి దాని మీద కానీ ఏ విధమైనటువంటిది ఇది. తర్వాత ఈ నిధులు కూడా దుర్వినియోగం గవర్నమెంట్ యాక్ట్ వలన ఎక్కువ అవుతుంది. లాస్ట్ టైం మనం ఆ తిరుపతి టీటీడీ డబ్బులు తీసుకొచ్చి తిరుపతిలో రోడ్లు వేయడానికి దీనికి దానికంతా వాళ్ళు చేయడం అదంతా. సో దీని మీద కొంచెం హిందూ చార్టర్ మీద కొంచెం విశదీకరిస్తే బాగుంటుంది.
ఈ మధ్య ఒక అతను శివాజీ గారని వచ్చాడు నా దగ్గరికి వచ్చి, ఇట్లా హిందూ చార్టర్ ఒకటి పెడదాం అనుకుంటున్నాము, అది చార్టర్ను మేనిఫెస్టోలో అన్ని పార్టీలు పెట్టేటట్టుగా ప్రెషర్ తీసుకురావటానికి మీరు కూడా ఇన్వాల్వ్ కావాలంటే తప్పకుండా, ఇది నాకు చాలా Very dear to me the subject. తప్పకుండా నేను ఇన్వాల్వ్ అవుతానని చెప్పాను. విజయవాడలో మీటింగ్ కూడా వెళ్ళొచ్చాను. I think రేపు ఎల్లుంట్లో వైజాగ్లో కూడా మీటింగ్ పెడుతూ ఉన్నారు. అన్ని ప్రాంతాల్లో పెట్టి దీని మీద ఫోకస్ తీసుకురావాలనేది ఉద్దేశము. ప్రధానంగా ఏదైనా కానీ ప్రజలు ఎజిటేట్ చేసి మాకు కావాలి అని గట్టిగా అడగంది ఏ రాజకీయ నాయకులు వాళ్ళ గురించి పట్టించుకోరు. ఈరోజు హిందువుల విషయంలో జరుగుతుంది కూడా అదే. Muslim religious institutions, Christian religious institutions ప్రభుత్వం అధీనంలో లేనప్పుడు హిందూ రిలీజియస్ ఇన్స్టిట్యూషన్స్ ఎందుకు ఉండాల్సిన అవసరం ఏమున్నది? ఫస్ట్ పాయింట్ అదొకటి. రెండు, క్రైస్తవ మత ప్రచారానికి వ్యాప్తికి ఎటువంటి ఇబ్బంది లేని పరిస్థితులు వాళ్ళకు ఉన్నాయి. ఇన్ఫ్యాక్ట్ ఆంధ్రాలో అయితే అది ఎడిషనల్గా కల్పిస్తున్నది ప్రభుత్వం. హిందూ మత రక్షణ ప్రచారానికి వచ్చేటప్పటికీ వీళ్ళ చేతులు కట్టేసి ఉంటాయి. ఎందుకంటే వీళ్ళందరూ ప్రభుత్వం కింద పనిచేస్తూ ఉన్నారు, ప్రభుత్వం యొక్క పాలసీస్ను బట్టి పోవాల్సి వస్తూ ఉన్నది. ఇది ఒక మేజర్ ఇష్యూ ఉన్నది. పాస్టర్లకు ఇమాములకు పారితోషికాలు ఇచ్చి పోయి మీ మతాలను మీరు పెంపొందించుకోండి అని చెప్పేటటువంటి ప్రభుత్వాలు హిందువులను అట్లా చేయకుండా చేసి ఒక రకంగా ఇతర మత వ్యాప్తికి అవి ఈ రాష్ట్రంలోనూ ఈ దేశంలోనూ నిలదొక్కుకోవడానికి దోహదం చేస్తున్నాయి. సో దీనికి ఒక అడ్డుకట్ట వేయాలంటే హిందువులందరూ కలిసి వీళ్ళకు చార్టర్ డిమాండ్ చేసి దానిని అన్ని రాజకీయ పార్టీల మేనిఫెస్టోలో పెట్టేటట్టు చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందనేది దీని భావన. దీంట్లో మూడు నాలుగు విషయాలు ఏం చెప్తున్నామంటే, ఒకటి, ఒక కమిషన్, హిందూ కమిషన్ అనేది యాజ్ ఏ స్టాచ్యుటరీ బాడీ ఒకటి ఏర్పాటు చేయమని, దేవాలయాలను ఒక దశల వారీగా ప్రభుత్వం యొక్క కంట్రోల్ నుంచి తొలగించే విధానాన్ని మొదలుపెట్టమని, దేవాలయాల నుంచి వచ్చేటటువంటి ఆదాయాన్ని కేవలం హిందువుల కోసమే వాడాలి, ఇంకా ఏ పర్పస్ కోసం, లైక్ తిరుపతి టీటీడీ ప్రపోజ్ చేస్తున్నటువంటి మున్సిపల్ వీటి కోసం వాటి కోసం లేకుండా కేవలం హిందువుల దీనికోసమే వాడే విధానాన్ని ప్రవేశపెట్టాలని, అన్నిటికీ మించి అర్చకులను ట్రైనప్ చేసి హిందూ ధర్మ పరిరక్షణ ప్రచారకర్తలుగా రూపొందించాలి అనేటటువంటిది ఒక ప్రధానమైనటువంటి అంశంగా దీనిని ముందుకు తీసుకుపోవాలని చూస్తున్నాం. అన్ని పార్టీలు కూడా కలిసి ఇద్దాము, ఈ ఇది కదా టైము, మేనిఫెస్టోలో పెడితే కొంత ఇది వస్తుంది అనేటటువంటిది దీని యొక్క.
సో మంచి విషయాలు చెప్పారు.
ఇంకొక చిన్న విషయం కూడా చెప్పి ముగిద్దాం ఈ తడవ, ఇదే ఒకటి కూడా, ఎందుకంటే ఇది చాలా ఈ మధ్య ప్రామినెంట్గా వస్తూ ఉన్నది కాబట్టి దీన్ని కూడా కొంత మనం డిస్కస్ చేసుకుంటే మంచిది. ఇది ఆంధ్ర స్పెసిఫిక్. మొన్న నేను కూడా బీజేపీ మీటింగ్కు పోయి వచ్చాను, బీజేపీలో ఉన్నాను కాబట్టి. ఆంధ్రప్రదేశ్లో బీజేపీ ఒంటరిగా పోటీ చేయాలన్నా లేకపోతే ఎవరితోనే కలిసి పోటీ చేయాలన్నా అని ఈ మధ్యన ఆయన ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారు కూడా దీని మీద ఒక వారం పలుకుల్లో ప్రస్తావించారు. దానికి నేను కూడా ఒక ట్విట్టర్లో కౌంటర్ కౌంటర్ ఇవ్వటం జరిగింది. బేసిక్గా రెండు విషయాలు ఇక్కడ అక్కడ ఆయన మెన్షన్ చేసింది ఏంటంటే, ఈనాడు ఉన్న పరిస్థితిలో బీజేపీ వచ్చి టీడీపీని అడిగితే దేనికోసం, అలయన్స్ కోసం నో అని చెప్పే పరిస్థితిలో టీడీపీ లేదు అని ఆయన రాశాడు. నా పాయింట్, ఎవరెవరికి కావాలి? బీజేపీకి టీడీపీ అవసరం లేదు. ఏదైనా అవసరం ఉందంటే టీడీపీకే బీజేపీ కావాలి. ఇప్పుడు ఉన్నటువంటి దేశ పరిస్థితుల్లో ఆంధ్రాలో ఒక్క సీటు రాకపోయినా మూడు వందలకు మించి పార్లమెంటరీ సీటు వచ్చేటటువంటి అవకాశం బీజేపీకి ఉన్నది. మూడు వందల సీట్ల కన్నా ఎక్కువ వచ్చే అవకాశం ఉన్నప్పుడు అసలు ఆంధ్రప్రదేశ్లో అలయన్స్లో పోకపోవటమే బీజేపీకి మంచిది. తన సత్తాను తాను చూసుకోవచ్చు, వస్తుందా రాదా అనేది వేరే విషయం. పోస్ట్ పోల్ ఎవరికి ఒబ్లైజ్ అయి ఉండాల్సిన అవసరం లేదు. దానిని బట్టి తను ఇండిపెండెంట్గా తన విధానాన్ని నిర్ణయించుకుంటూ ఆంధ్రాలో ఎదగటానికి చూడొచ్చు. ఇప్పుడే అలయన్స్లోకి వచ్చేసారనుకో, ఎప్పటికైనా కానీ టీడీపీ ఎరుగుదల బీజేపీకి దెబ్బ కొడుతూనే ఉంటుంది. కాబట్టి అది ఒక ప్రధానమైనటువంటి అంశం ఉన్నది. కాబట్టి ఎప్పటికైనా ఒకవేళ అంటూ వస్తే అలయన్సు బీజేపీ టర్మ్స్ మీద టీడీపీ అరిగితే జరగవచ్చు, కానీ బీజేపీ అరిగితే టీడీపీ టర్మ్స్ మీద జరిగేటటువంటి అవకాశం అయితే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్నది అని నేను అనుకోను. సో ఇది పార్టీని బలపరుచుకుంటూ ఇండిపెండెంట్గా పోవటమే మంచిదనేది నా అభిప్రాయం. ఒకవేళ గనక అలయన్స్ అంటూ జరిగితే ఎట్లా ఉండాలి, దానివల్ల భవిష్యత్తులో బీజేపీ ఎదుగుదల ఎంత ఏ రకంగా కుంటుపడకుండా ముందుకు తీసుకుపోవాలనే దాని మీద చాలా ఆలోచించేసిన తర్వాతనే ఏదైనా పొత్తుల గురించి ఆలోచించాలి. అయితే ఒకటి మాత్రం ఉంది, నేను నా ఇంకొక యాంగిల్లో ఆలోచిస్తే తమిళనాడులో ఇండిపెండెంట్గా పోతే ఆంధ్రాలో అలయన్స్ పెట్టుకోవటమే బెటర్. తమిళనాడులో అలయన్స్ పెట్టుకుంటే ఆంధ్రాలో పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అక్కడ ఎక్స్ట్రా సీట్స్ వస్తాయి అలయన్స్ పెట్టుకుంటే. లేక ఇక్కడ పెట్టుకుని తప్పకుండా ఎక్స్ట్రా సీట్స్ వస్తాయి, దాంట్లో ఏమీ డౌట్ లేదు. అది బ్యాలెన్సింగ్ అవుతుంది. ఏదైనా గనక రెండు రెండు వందల ఎనభై సీట్లకు తగ్గుతాయనే అంచనా ఉన్నప్పుడే అలయన్స్కి ఇంపార్టెన్స్, కానీ కాన్ఫిడెంట్గా రెండు వందల ఎనభై కన్నా ఎక్కువ వస్తాయన్నప్పుడు అలయన్స్ పెట్టుకోవడం అర్థం లేదనేది నా భావన. ఇది ఆంధ్ర రాజకీయాలకు సంబంధించి. దీంతో ఇవాళ మనం ఈ వారం సమీక్షను ముగిద్దాం. Thank you.
For more updates, like, comment, subscribe to our channel. Hey darlings, గంటని click చేయడం మర్చిపోకండి.